హలో హాయ్ అండి. సో మేము ఇక్కడ మానసాదేవి చండీ మందిర్ కంప్లీట్ చేసుకొని గంగా హారతికి అంటూ హర్కి పౌరి అనే ప్రాంతానికి అయితే వచ్చాము. ఇక్కడ గంగా హారతి ఇస్తారు. సో ఇక్కడ ఈవినింగ్ టైం వచ్చేసి స్నానాలన్నీ చేసి మనం ఇక్కడ హారతి అయితే తీసుకోవాలి. ఇక్కడే మనకు గంగా ఘాట్ పక్కనే రూమ్స్ అన్నీ ఉంటాయండి. సో స్నానాలు చేసి లేడీస్ అయితే ఇబ్బంది పడుకోకుండా అందులో బట్టలు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ అప్రాక్సిమేట్లీ 7:20 ఆ టైంలో మనకు గంగా హారతి ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారా, నేను మా ఫ్యామిలీతో అయితే ఇక్కడ గంగా స్నానం అయితే చేశాను. అండ్ ఇక్కడ మోసాలు చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, జాగ్రత్త. మీరు బొట్టు పెట్టేసి ఫ్రీ అన్నట్టు అంటారు కానీ మళ్ళీ క్యాష్ తీసుకుంటారు. సో మీరు జాగ్రత్తగా టెన్షన్గా ఉండండి. సో చిన్నపిల్లలతో వచ్చేయడం మీరు కొంచెం జాగ్రత్త ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఆ వెల్లింగ్ అవతలకి అయితే వెళ్ళొద్దండి, వాటర్ ఫ్లో ఫుల్గా ఉంటుంది. సో జాగ్రత్త ప్రికాషన్స్ తీసుకొని మనం గంగా హారతిలో అయితే స్నానాలు చేయాలి. సో పొద్దు ఉనికితే వాటర్ ఫ్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా మనము వన్ డే అయితే ఫుల్ పడుతుంది Haridwarలో ఇక్కడ గంగా హారతి అన్ని టెంపుల్స్ అన్ని చూసుకొని వెళ్ళాలంటే. సో ఫ్యామిలీతో వచ్చేకంటే ముందే మీరు ప్రాపర్ ప్లాన్తో రావడం అయితే మంచిది. సో ఇక్కడ చూస్తున్నారా, మనం గంగా హారతిని అయితే చూడొచ్చండి. ఆ బ్రిడ్జ్ అవతల మనకు గంగా హారతి అయితే కనపడుతూ ఉంటుంది. సో ఇక్కడ ఇంకొక నేను పర్సనల్ అడ్వైస్ ఏంటంటే పైన హారతి ఇస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. సో కింద అంత దూరం నుంచి మనకు హారతి చూసేకి కొంచెం పాసిబిలిటీ తక్కువ. సో ప్లేస్ అయితే ఉండదండి, ఫుల్ పబ్లిక్ వచ్చేస్తారు ఇక్కడ. ఆ టయానికి మనం కాలు పెట్టేదానికి కూడా ఉండదు. సో జాగ్రత్తగా మీతో వయసు వాళ్ళు పెద్దోళ్ళు అంతా వస్తే చూసుకొని వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళండి. హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే ట్రావెల్ క్లోజ్ చేసుకొని ఇంకా ఇంటికి అంటూ బయలుదేరుతున్నాము. సో నా ఛానల్లో ఇలాంటి pilgrims, temples visit and vlogs మీకు కావాలనుకుంటే ప్లీజ్ do comment అండి. So I can upload next video on this topic అనమాట. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please do follow and click the bell icon so you can get the notification whenever I upload a new video అనమాట. So signing off for today. Tata, bye bye.